జిల్లపల్లి మండలము, జిల్లెల్ల గ్రామము. నా పేరు రాజిరెడ్డి. పోయిన సంవత్సరం అన్న నీళ్ళకి ఇబ్బంది అయితే కేటీఆర్ అప్పటిదప్పుడే 8 రోజులల్లా కాలువ పైపులు వేపించి మా గ్రామానికి నీళ్ళు ఇడిపించిండు. వందల ఎకరాలు వారి అన్ని చెరువులు నింపినాం పోయినసారి. ఈసారి కూడా మొన్న నీళ్లు ఎద్దం మద్దం అయ్యే టైంకే కాలువ నీళ్లు వదిలిండు. నా పొలం భారంగా నా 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 పక్క పంటి రామచంద్రపురం, చిల్లింగాపురం, దాసారపురం కూడా నేను నా పొలంలోకి కాలువ వేసుకపోతా అంటే వేసుకపోమన్నాను. మా గ్రామానికి వచ్చినాయి. కొచ్చెరు నిండింది, బాచెరు నిండింది. కొచ్చెరు నిండినాక తూము తీసి బాచెరకు తీసుకుపోయినాం. గ్రామానికి నీళ్ళు ఇవ్వలేదని అట్టిగా బదనాం చేయొద్దు. నీళ్లు రాంగా కూడా రాలేదనద్దు. వచ్చినాయి వచ్చినట్టు చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ నీళ్ళు ఇవ్వలేదు, ఎండిపోతున్నాయి ఇది అంటే కూడా బాగుండదు. మా గ్రామానికి చాలా చేసిండు కేటీఆర్. ఈ కాలువ కేసీఆర్ ఇచ్చిన కాలువనే ఇది. అంతకుముందు 60 సంవత్సరాల కింద మా గ్రామానికి ఒక వాటర్ సుక్క రాలేదు, ఒక కాలువ లేదు, ఒక కెనాల్. ఇవాళ 100 ఎకరాలు వాడుతున్నాయి జిల్లాలో. జిల్లాలోనే కాదు చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటికీ పోతున్నాయి. కాకపోతే వచ్చినాయి వచ్చినట్టు అనాలి కానీ రాంది రాలేదు, మా గ్రామానికి నీళ్ళు ఇవ్వలేదని బదనాం చేసడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. అట్లా చేయొద్దు. వస్తే ఏదైనా ఉంటే పరిష్కారం ఏదైనా కాంది ఉంటే అడిగి చేసుకోవాలి, అది ముచ్చట. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిందిగా, మీరు ఇంకా అంతకన్నా మంచిగా చేయరు, దానికి మేము అద్దంటలేదు, మేము కూడా సహకరిస్తాంగా దానికి. కానీ నీళ్లు రాంగ కూడా రాలేదనుడు అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు.
ఈరోజు మేము లింగారెడ్డి సార్ గారు కేసీఆర్ చేసి పోయిన సంవత్సరం సుద్ధం ఇలా నీళ్లు చెర్లాల నింపినాము, తీసుకున్నాడు. మళ్ళీ ఈ సంవత్సరం సుద్ధం నీళ్ళు రాలే అని మాట్లాడుతుండే. ఈ దొంగ మాటలు ఎందుకు నేర్చినట్టు? ఈ కాలువ కాడికి వచ్చి చూసిండా? ఎన్నో 10 మంది ఎన్నో చెట్ల ఊకుని మాట్లాడి వీడియో తీసి పెట్టిండు. వీడికి వచ్చి కాలువ చూసి మోటారు చూసి నీళ్ళు రాలేదు మా ఊరికి అని మాట్లాడాలి. ఎక్కువ జంగాలను కూకుని మాట్లాడుతుండు లింగారెడ్డి సారు. మొన్న ఎండిపోయిన పొలాన్ని వారించుకున్నావు, ఎంత మాట తప్పినవా నువ్వు? బాచెరు నీడు కూడా పెచ్చెరు నీడు కూడా పోయిన సంవత్సరం కట్టగాలో పొర్రి పొర్రిపోతుంది.
ఇప్పుడు నేను మొన్న ఇప్పుడు
మొన్న సుధము వచ్చినాయి వాడికి మొండి సీత దాకా పోయినాయి, గిద్దబండ దాకా పోయినాయి నీళ్ళు. ఇక్కడ బాచెరకు పోయినాయి, అటు నేరల సైడ్ పోయినాయి, ఇటు రామచంద్రపల్లి దాకా పోయినాయి. కొచ్చెరువు నిండింది, బాచెరువు నిండింది. ఎందుక దొంగ మాటలు మాట్లాడి ఎన్నో చెట్ల ఊకుని మాట్లాడు? డైరెక్ట్ వచ్చి కాలువ అచ్చ రాలేదని కాలువని తీసి కూడా మాట్లాడు. వీడికి వచ్చి మాట్లాడాలి. మొన్న మా పాప ఎండిపోయే పొలాన్ని వారించుకున్నావు కాదంటున్నావు. తినేదే మొగ తిండాట పాడేదో మీడని పాట నావే మాట్లాడేదో నియతి మాట్లాడాలి. ఏం చేసాడు కేసీఆర్? రాలే కేసీఆర్ ఖుద్దు వచ్చిడా? పోయిన సంవత్సరం సుధా నీళ్ళు నింపి పెట్టిడు, ఈ సంవత్సరం సుధా నీళ్ళు నింపి పెట్టిడు. ఏం ఖరాబ్ చేసిండు ఊరుకు కేటీఆర్? ప్రతి దానికి ప్రతి ఒక్క పనికి వచ్చి నిలబడి మాట్లాడి చేసిపోయాడు. ఇవాళ ఎందుకంటే కాలువలని గాడకు మంగళోళ్ళు బిల్లు మాట ఇస్తలేవు. మొన్న మంగళోళ్ళు అయితే పెంచారా వాడపోనా నీళ్ళు?
అబ్బడోళ్ళ కాడ ఆ బిల్లు ఏమవుతుంది, ఆ కాలువ తీయకపోయింది. పోయినసారి అట్లా ఆడికెళ్ళి తీసుకొచ్చారు, తూముకాడికెళ్ళి కట్టుకాలువ నుంచి తీసుకొచ్చి పెచ్చెరు నింపారు. ఈసారి సుధా పోవడానికి రెడీ ఉండే. ఎందుకే ఉల్టా సీదా మాటలు మాట్లాడి జిల్లాలకి నీళ్ళు రాలేదు. నువ్వు వచ్చినావా వీడికి వచ్చినావా? జక్కపురం వచ్చి మాట్లాడినావు పోయిన సంవత్సరం. నేను సుధా ఉన్నా రాత్రి పగలు వచ్చినా నేను ఆడికెళ్ళి తీసుకొచ్చినా అని మాట్లాడుతున్నావు. అట్లా వచ్చిన వాడికి ఇటర్ రంగే పొలంలోకి వెళ్ళి పైపులు వేసేటప్పుడు ఈడ ఒక్కరైనా కనిపించినావా? నీళ్ళే రాలేదు మా జిల్లాలకు, నీళ్ళే రాలేదు. ఎందుకు అట్లా మాటలు? వందల మోటార్లు నడుతున్నాయి కాలువకు,
వందల ఎకరాలు వాడుతున్నాయి.
వందల ఎకరాలు వారుతున్నాయి. చుట్టూ 4 ఊర్ల పెట్టు నీళ్ళు పోయినాయి, నీళ్ళే రాలేదు జిల్లాలకు. అది ఎట్లా మాట వచ్చి నీకు? నాలుగే మాట్లాడేదో నిజం మాట్లాడాలి. మరి నీ నీ ఈ దేశం వచ్చిన కాడికి లేదు. అన్ని హామీలు 10 హామీలు ఇచ్చిర్రు, 10 హామీలు ఒక్కట్లేదేమా?
బోనస్
బోనస్ ఏది? 500 బోనస్ ఏది? ఇది ఏది? ఏమో అడవిలకు ఆర్యమంటారు, 2 లక్షలు రుణమాఫీ అంటారు. రుణమాఫీ అని ఆయన తప్పుకుని వేయించుకుంటారు, గుద్దుకుంటారు. 2 లక్షలు అనే వరకు అందరూ గట్టిగా గుద్దిరి. ఏదైనా నీ రుణమాఫీ 3 నెలలు ఆయన పెట్టినావు, తెల్లారి ఈడ ఊకుంటుంటేనే పెట్టిస్తా అంటారు కదా. రైతు బంధు ఇది కానీ అది కానీ అని కూకున్న తెల్లారే మేము సీట్ ఎక్కిన తెల్లారి ఇటు సంతకం చేస్తాడు, ఆలస్యం లేదు, ఇటు గుద్దుతా 2 లక్షలు అంటే ఏవి 2 లక్షలు? గుడిసెగాతి లేదా నా ఇంటి మీద కాగితాలు కప్పుకుంటున్నా, ఏది నీ ఇల్లు? ఈ మాట చూసి మాట్లాడాలి, చూడక మాట్లాడాలి. దేన్నో జంగాల ఊకుండి నేను జగ్గపురం మీద వచ్చి తీసుకొచ్చిన, ఏం తీసుకొచ్చినావు నువ్వు? చేసినావా? వాడికి వచ్చినావా? నేను కుద్దున్నానే, నా పొలం ఇటే ఉంది కదా, నేను ఈడ కుద్దున్నా, పైపులు ఇటర్ రంగే దాంట్లో పొలాలు వేసి పైపులు వేసినాడు ఉన్నావా నువ్వు? ఈడ కాలు వచ్చింది చూసినావా నువ్వు? నీళ్ళు వచ్చింది చూసినావా? ఏమీ రాలేదని మాట్లాడుతున్నావు.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు వచ్చి మాట్లాడుతున్నారు. ఈ కాలువ కెనాల్ అప్పటిదప్పుడు కేటీఆర్ గారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జిల్లాల రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులకు నీళ్లు ఇచ్చడానికి 15 రోజులలో పైప్ లైన్ వేసి నీళ్లు ఇచ్చిన ఘనత కేటీఆర్దే. ఇక్కడ వేల ఎకరాలు ఈ సంవత్సరం నీళ్లు ఈ కాలువ లేకపోతే వేల ఎకరాలు పంట పొలాలు ఎండిపోయాడు జిల్లాలలో. అసంటిది ఈ పంట పొలాలకు పారించుకున్న నీళ్లు కొచ్చెరువు నిండింది, బాచెరువు నిండింది. క్రాసింగ్ కంచెలు పోయేటోళ్ళు మొత్తం చెరువు ఎండిపోయిన చెరువు, కట్టమీకెళ్ళి పోయేటోళ్ళు ఊరు పొంటి పోయేటోళ్ళకి చెరువుకి నీళ్ళు ఎత్తి వచ్చినాయి మొన్నదాకా ఎండిపోయినాయి అని అన్నాళ్ళకి అట్లాంటి అన్ని చెరువు నిండింది. అంత పెద్ద చెరువు అంత మొత్తం బచ్చెరువు కింద నుంచి అక్కడ దాకా ఒక ఎండిపోకుండా పంట పండించుకున్నారు ఈ కాలువతోటే. ఇలా మళ్ళీ వాళ్ళే కేటీఆర్ను బదనాం చేసే మాటలు మాట్లాడుతున్నారు. అలాగే మీరు ఏం చేస్తారో చెప్పిర్రు, ఒక్క ఆమె నెరవేర్చిర్రా? 6 గ్యారంటీలు అన్నారు, ఒక్క గ్యారంటీ అన్న ఉన్నదా?
రైతులకు రుణమాఫీ లేదు, రైతు బీమా లేదు, బోనస్ అన్న 500 బోనస్ లేదు, రైతుకు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్న రివారు తులం బంగారం లేదు. ఒక్క మా ఊళ్ళో చనిపోతే దెబ్బ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన సీఎంఆర్ చెక్కులు కొన్ని వేల చెక్కులు ఇచ్చినాం మేము. ఒక్క చెక్కు ఇప్పటి వరకు ఒక్క చెక్కు అన్న ఇయ్యని పార్టీ మీది. అలాంటిది రైతులకు మేము ఏం చేస్తున్నాం? ఒక ఇక్కడ అబ్బడి చంద్రారెడ్డి ఒక ఎకరం భూమికి పైసలు ఇప్పిస్తున్నామని 10 నెల రోజుల కింద మీరే కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఆ వారం రోజుల నీకు చెక్ ఇస్తున్నాం, కాలువ తీస్తున్నాం, పెచ్చరకు నీళ్ళు ఎత్తున్నాం, మీరు వెయ్యి ఎట్లా లెటర్ ఇచ్చారు కలెక్టర్ కన్నది మీరే. అసలు ఒక ఎకరానికి చెక్ ఇయ్యని శాతగాన్ని నీళ్ళు ఇయ్యని మీరు, ఒక తట్టెడు పారెత్తి మను బయట పోయని కాలువకు తీయని మీరు ఎట్లా నేను మాట్లాడిన మాటలు ఏం మాటలు అవి? గజపింకర్ రాయన్న ఏమన్నా మీ ఇక్కడ కేటీఆర్ అభివృద్ధి చేయాలని ఒకసారి మీ గుండె మీద ఆత్మ మీద మీరు చేతేసుకొని మాట్లాడు. ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, మనకు ఎన్నో కాలేజీలు వచ్చినాయి, ఎన్నో అభివృద్ధి. సిరిసిల్ల ఎంత అభివృద్ధి జరిగింది, హైదరాబాద్ కంటే సిరిసిల్ల అంత మంచి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి కాలేదంటే మీ కళ్ళు కనబడుతున్నాయా కనబడుతున్నాయా అసలు? ఇంత మంచి అభివృద్ధి చేసినప్పటి నుంచి కూడా మీరు కేటీఆర్ చేయాలి. ఇప్పుడు మీరు అభివృద్ధి చేసి చూపిర్రి, కేటీఆర్ చేయలే, కేటీఆర్ కంటే డబుల్ అభివృద్ధి చేయరు మీరు. అలా మాట్లాడరు. కానీ ఏమో వచ్చి 15 రోజులకు ఒకసారి అత్తరు, ఈ కాలువకి నీళ్ళు అత్తలేవని నన్ను కాంగ్రెస్ నాయకులు వాళ్ళు నచ్చిర్రా? మీ కాంగ్రెస్ నాయకులే మా దగ్గరికి వస్తే మేము నీళ్ళు ఏనంగా రావాలని మీ కాంగ్రెస్ నాయకులకు చూపించినాం. మేము ఎక్కడి నుంచి ఈనంగా పోతే అక్కడ రామచంద్ర పొలాలు వస్తే మా పొలాలు ఎండిపోతున్నాయి అంటే ఓ రాజిరెడ్డిది పొలం మాట్లాడి ఆయన పొలంలోకి వెళ్ళి కాలువ తీపిచ్చి నీళ్ళు ఇప్పించినాం రామచంద్రపల్లెకు. ఇక మోటార్ చూడు ఎక్కడికి పోతున్నాయి, క్రెషర్ దగ్గర మన అక్కడ పొలాలు అక్కడికి మన మొండి చింతకాడికి పోతున్నాయి. ఇక్కడి నుంచి నీళ్ళు ఇన్ని మోటార్, ఈ మోటార్లు వేసుకోమన్నది పొలాలు ఎండిపోకుండా వారించుకోమన్నది కూడా కేసీఆర్ గారే. చెర్లలో కూడా మోటార్లు వేసుకొని వారించుకోమన్నాడు కేటీఆర్. రైతుకు కావాల్సింది చేసిండు కేసీఆర్. మీరు ఎన్నడన్నా రైతు గురించి చేస్తాం చేస్తాం రుణమాఫీ అంటే 2 లక్షలు ఎన్నడన్నా 9 తారీఖే రుణమాఫీతోటే ఓట్లు పడ్డాయి, ఓటు గెలిచిర్రు. గెలిచినాక ఓటు గెలిచినాక ఓ మాట మాట్లాడేది కాదు. మా ప్రభుత్వం చెయ్యన్నది కూడా చేసి చూపించింది. మీరు ఏం చేస్తారో చెప్పి చేస్తా అన్నది కూడా చేసి చూపిర్రి. అలాంటి పనులు చేయాలి. కానీ మీకేమన్నా సాధన అయితే ఈ ఉట్టి అల్లిపొల్లి మాటలు చెప్పి ప్రజలు 100 రోజుల పాలనలో 100 రోజుల పాలన అయిపోయినాక ఎన్నడన్నా మళ్ళీ ఓ పథకం గురించి ఆలోచించింది లేదు, ఏ దాని గురించి మాట్లాడింది లేదు. మీకు పార్టీల ఎంపీకి టికెట్లు నిలబడడానికే లేరు. మా పార్టీలోకి వెళ్ళి 17 స్థానాలకు 5 మంది మా పార్టీలోకి వెళ్ళి తీసుకొని ఎంపీకి నిలబెట్టుకున్నారు మీరు. మేము ఒక పొన్నాల లక్ష్మి మా పార్టీలోకి వస్తే మాట్లాడడానికి ముసలోడు ఎత్తుకువేయండి ఇదాను. ఇలా ఇంతమంది నాయకులు పోతురు, అలా ఎన్నడన్నా ఎట్లా తీసుకుంటున్నావు మరి? నువ్వు అన్నోనివే కదా. మీ ప్రభుత్వం శాతనైతే పని చేసి చూపిర్రి. మా కేసీఆర్ కేటీఆర్ కంటే అభివృద్ధి చేసి చూపిర్రి, లేకపోతే చప్పుడు ఒక మలుచుకొని వండుర్రి. కానీ ఆ అచ్చిపోని రాని మాటలు మాట్లాడకూర్రి.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.